యేసు ప్రభు బిడ్డలుగా మనం ఈ లోకంలో ఎలా జీవించాలో నేర్చుకోవాలి. ఎలా జీవించాలి? మొట్టమొదట ఒక 7 పాయింట్లు చెప్తాను. యేసయ్య బిడ్డలుగా మనందరం ప్రభుని అంగీకరించాం కదా, యేసు ప్రభుని రక్షకుడిగా అంగీకరించాం కదా. మరి ఆయన మన దేవుడిగా, మన రక్షకుడిగా ఉన్న తర్వాత మనము ఈ లోకంలో ఎలా జీవించాలి? మొట్టమొదట సువాసనగా ఉండాలట. స్త్రీలు మల్లెపూలు పెట్టుకుని వస్తే ఎలా ఉంటుంది? ఆ ప్రాంతం అంతా కూడా సువాసనగా ఉంటూ ఉంటుంది కదా. చాలా సువాసనగా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఏసై బిడ్డలు అలా ఉండాలంట. ఓ ఈ అమ్మాయి ఏసై బిడ్డ, ఈ యేసు ప్రభు బిడ్డ అని ప్రజలు మనం చూసి చెప్పాలి. సువాసన అంటే అది అర్థం. ఒకసారి సాధు సుందర్ సింగ్ అనే భక్తుడు నాకు కనపడతాడు. సాధు సుందర్ సింగ్ అనే భక్తుడు నేపాల్ దేశంలో సువార్త ప్రకటించడానికి వెళ్తూ ఉన్నాడట. వెళ్తూ ఉంటే అక్కడ ఒక పాడుపడినటువంటి దెబ్బలు ఉంటాయి కదా ఊరు బయట, ఆ దెబ్బలు గుండా వెళ్తా అంటే భయంకరమైనటువంటి దుర్వాసన వస్తూ ఉండేది. ఆయన చాలా ఇబ్బంది పెడుతూ ఉండేవాడు. కొన్ని రోజుల తర్వాత మళ్ళీ అదే దారి గుండా వెళ్తున్నాడు. చక్కగా మంచి సువాసన వస్తూ ఉన్నదట. ఏంటి, ఎప్పుడు ఈ ప్రాంతం అంతా కూడా మురికిగా ఉండేది, ఇప్పుడైతే చాలా సువాసన వస్తున్నది ఏంటి అని చూశాడు. ఆ ప్రాంతాన్ని చూస్తూ ఉంటే ఆ మురికిగున్న ఆ ప్రాంతం, ఆ యొక్క మొక్క ఆ ప్రాంతం మధ్యలో ఒక సువాసన వచ్చేటువంటి మంచి సువాసన, సుగంధ పరిమళ ద్రవ్యంలాగా వెదజల్లుతూ ఉన్నటువంటి సువాసన అయినటువంటి ఒక ఆ యొక్క పూల మొక్క ఆ ప్రాంతంలో అన్నింటి మధ్యలో మొలిసిందట. అది మొలిసి ఆ ప్రాంతం అంతా కూడా ఎలాంటి వాసన వస్తుంది? సువాసనగా వస్తూ ఉన్నది. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. చూడు, ఆ ప్రాంతం వాస్తవంగా సువాసన వచ్చే ప్రాంతం కాదు, దుర్వాసన వస్తున్నది. ఎప్పుడైతే మంచి సువాసన వచ్చేటువంటి మల్లెపూలు అనే ఒక చెట్టు, ఒక మొక్క ఆ ప్రాంతంలో వాటి మధ్యలో పెరిగిందో ఆ మొత్తం కూడా మంచి సువాసన పరిమళ ఆ ఆహ్లాదకరంగా చాలా ఆ ప్రాంతం అంతా కూడా మారిపోయింది. ఏసై బిడ్డలు అలాగ ఉండాలి, ఏసై బిడ్డలు అలాగ ఉండాలి. దేవుని స్తోత్రాలు చెప్పండి, హల్లెలూయా. మనం అలాగ ఉండాలి. ప్రాంతం ఎలాగున్నా కూడా ఏసై బిడ్డలు సువాసనగా ఉండాలి. అది నెంబర్ 1. యేసు ప్రభు బిడ్డలుగా మనం ఎలా ఉండాలి? క్రీస్తుకి సువాసనగా ఉండాలి. మనం ఆశీర్వాదకరంగా మనం ఉండాలి, దీవెనకరంగా మనము ఉండాలి. రెండవదిగా క్రీస్తుకి మనము బిడ్డలుగా మనం ఎలా ఉండాలంటే క్రీస్తు పత్రికగా.